Shri గురుభ్యో నమః. శ్రీ రాజమాత్రే నమః. Samskruthi TV ప్రేక్షకులకి మరొక సూచన. రాబోయేటువంటి 52 రోజులు కుజ కేతువుల యొక్క సంయోగం, శని కుజులు యొక్క 150 డిగ్రీస్లో కోణీయ యోగ దృష్టి, రాహు ప్రభావం, శుక్ర కోణ దృష్టి చేత 52 రోజులలో మానవాళికి కుటుంబాల మధ్య, దాయాదుల మధ్య, భార్యాభర్తల మధ్య, ప్రేమికుల మధ్య, భాగస్వాముల మధ్య తీవ్ర ఒడిదుడుకులు, ఉపద్రవాలు, ఇరాన్ ఇరాక్ యుద్ధం ఎక్కడో కాదు మన ఇంట్లోనే జరిగేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. దానికి సంకేతంగా డూమ్ డేస్ ఫిష్ తమిళనాడు తీర ప్రాంతంలో భూ ఉపరితలానికి వచ్చి మరణించడం పెను సంకేతాలకు దారితీస్తుంది. ఏదేమైనప్పటికీ కూడా సమాజం ఎటుపోయినా, సంఘం ఎటుపోయినా మా Samskruthi TV వ్యూవర్స్ ప్రేక్షకులు ఎప్పుడూ ఆయురారోగ్యాలతో ఉండాలని మనసా వాచా కర్మేణ కోరుకుంటూ, తెలుగు రాష్ట్రాల్లో ఏ జ్యోతిష్యుడు కూడా చెప్పని పరిహారాన్ని నేను మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాను. మకర రాశివారు, కుంభరాశివారు, శని మహాదశ నడుస్తున్నవారు, అష్టమ శని నడుస్తున్నవారు, అట్లాగే కంటక శని నడుస్తున్నవారు, సమసప్తకాల్లో శని ఉన్నటువంటి వారు, కళ్యాణ కంటక శని ఉన్నవాళ్ళు, లఘు కంటక శనితో బాధపడేవాళ్ళు, శని నక్షత్రంలో పుట్టినవారు, ఇప్పుడు నేను చెప్పిన ఈ పరిహారాన్ని 52 రోజుల్లోగా మీరు చేసుకోగలిగితే 52 రోజులు ఎవరట పోయినా పరిహారం చేసిన వాళ్ళు ప్రశాంత వాతావరణాన్ని పొందుతారు. ఏమిటా రెమెడీ? ఫస్ట్ రెమెడీ, శుక్రవారం సాయంత్రం అంటే రాత్రికి పడుకునే ముందు ఇంట్లో ఉన్న వస్తువులు కాకుండా బయట పచారీ షాపులో నుంచి ఒక 100 గ్రాములు నువ్వులు, 100 గ్రాములు దొడ్డుప్పు, ఒక నల్లని జాకెట్ ముక్క, ఈ మూడు కొనుక్కొని ఈ ఉప్పు, నల్ల నువ్వులు నల్లగుడ్డలో కట్టి మీ బ్రహ్మ కపాలంలో నుంచి 2 వెంట్రుకలు కత్తిరించి ఆ మూటలో వేసి మూట కట్టి శుక్రవారం మీ ఇంటి వీధి గడపలో పెట్టండి. అంటే మీరు ఇంట్లోకి వెళ్ళి ఉండేది సింహద్వారం పక్కన పెట్టి శనివారం సూర్యోదయం కాకముందే వర్షం రాని, వంగుడు రాని, పిడుగులు పడని, తుఫాన్ రాని, సునామీ రాని వీటన్నిటిని అధిగమించి కంఠస్నానము చేసి ఈ మూటను పట్టుకొని పారే నదిలో కానీ, సముద్రంలో కానీ, బావిలో కానీ, అంటే ప్రజానీకము వాడని బావిలో కానీ, లేదా శని దగ్గర ప్రసాదంగా నైవేద్యం చేసి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చి స్నానం చేయండి. 52 రోజుల్లో మీరు పొందిన ఆనందం జీవితంలో మళ్ళీ ఎప్పుడు పొందలేరు. ఇది ఒక పరిహారం. రెండవది, నల్ల గురుగు లేదా ముంత. ఇక్కడ తెలంగాణలో గురుగులు అంటారు, ఆంధ్రాలో ముంతలు అంటారు. నల్ల ముంతలో ముంత సగానికి నల్ల నువ్వులు, మిగిలిన పావు భాగం ఉప్పు. అయితే టాటా ఉప్పు అయినా, ఆశ్రత ఉప్పు అయినా, అన్నపూర్ణ ఉప్పు అయినా ఉప్పు వేయండి అందులో. మళ్ళీ అడగండి, మళ్ళీ అన్నపూర్ణ ఉప్పు వేయాలా, ఆశీర్వాద ఉప్పు వేయాలా, అక్కర్లేదు, ఉప్పు అయితే చాలు. దానిపైన తేనె పోయండి. నల్ల నువ్వులు, ఉప్పు, తేనె. ఇందాక చెప్పినట్టుగా 2 వెంట్రుకలు అందులో వేసి నల్లని గుడ్డతో వాసి కట్టి, అంటే మూతి కట్టి శుక్రవారం రాత్రికి మీ వీధి ప్రహరీ గుమ్మం దగ్గర పెట్టి ఇందాకటి మాదిరిగానే శనివారం సాయంత్రం ఉదయం కంఠస్నానం చేసి ఏదైనా నదిలో కానీ, పారే కాలువలో కానీ, ప్రజలు వాడని బావిలో కానీ ఏది దొరక్కపోతే రావి చెట్టు మొదట్లో పెట్టి సవ్యం మూడు అపసవ్యం మూడు ప్రదక్షిణ చేసి మీ కష్టాన్ని చెప్పుకొని వెనక్కి తిరిగి చూడకుండా మీ ఇంటికి వచ్చి తలస్నానం చేయండి. ఇది అతిపెద్ద పరిహారం. మీకు ఇబ్బందులు వస్తాయి, చెయ్యలేరు. చేసేవాళ్ళకి ఆ ఫలితం వేరుగా ఉంటుంది. ఇక్కడ పట్టుదల ముఖ్యం, శ్రద్ధ ముఖ్యం. ఈ రెండూ చేసిన వారు లేకపోతే చేయలేని వారు, ఇప్పుడు నేను చెప్పే పరిహారం చేసిన వాళ్ళు చేయొచ్చు, చేయలేని వాళ్ళు చేయొచ్చు. ఇనుప బాణంలో, ఇనుప మోకుడులో, ఇనుప ప్రమిదలో ఆవ నూనె, ఎర్రని ఒత్తి, కాటన్ ఒత్తి వేసి శుక్రవారం రాత్రి మీ సింహద్వారం దగ్గర ఉంచి శనివారం ఉదయం కంఠస్థానం చేసి ఈ నల్లని ఇనుప ప్రమిదలో ఉన్నటువంటి ఆవ నూనెతో ఎర్రని ఒత్తిని కలిపినటువంటి ఆ నూనెతో దీపారాధన శని పాదాల చెంత చేయండి. నమస్కారం చేసుకోండి. ఇంటికి వచ్చి తలస్నానం చేయండి. సాయంత్రం చింతపండు పులిహోరలో, చిత్రాన్నంలో ఆవపిండి కలిపి, ఆవపిండి మిశ్రమాన్ని కలిపి ఉడికించి పులిహోర చేసి ఏదైనా దేవాలయంలో ప్రసాదంగా కానీ యాచకులకు నైవేద్యంగా పెట్టే ప్రయత్నం చేయండి. 52 రోజుల్లో ఏ వారమైనా చేయవచ్చు, మాస శివరాత్రి అయినా చేయవచ్చు, ఏ రాశి వారైనా కూడా చేయవచ్చు. ఇలా చేసే ప్రయత్నం చేయండి. 52 రోజుల్లో రాబోయే ఉపద్రవాల్ని మీకు, మీ కుటుంబ సభ్యులు, మీ బంధువులు, మీ బాంధవ్యులు, సమాజం అంతా క్షేమంగా ఉండటం కోసం మన ప్రతి దేశంలో మన ఆంధ్రులు ఉన్నారు, మన బంధువులు ఉన్నారు, వాళ్ళందరూ శ్రేయస్సుగా ఉండాలని, సమాజం క్షేమంగా ఉండాలని కోరుకుంటూ ఈ అద్భుతమైన పరిహారం చేసుకోండి, అద్భుతమైన విజయాలను పొందండి. శుభం భూయాత్.